అమర్కి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ద్వారా మళ్ళీ ఉగ్రవాదులు సిటీపై దాడి చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాంతో మిలిటరీ మొత్తాన్ని యాక్షన్లోకి దించే ప్రయత్నం చేస్తాడు అమర్. అమర్ పై అధికారులందరూ. కానీ ఉగ్రవాదులు ప్లాన్ ప్రకారమే ఆల్రెడీ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ వాళ్ళ ఆయుధాలని తీసుకొని అటాక్ స్టార్ట్ చేసేస్తారు. అమర్ తెలివిగా వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ స్థావరం ఎక్కడుందో తెలుసుకుంటాడు. దాంతో ఫోర్స్ని తీసుకొని అమర్ పైన మేజర్ ఇద్దరు సైనికులతో సహా ఆ ఉగ్రవాద స్థావరంపై దాడి చేయడానికి వెళ్తారు. అమర్, సైనికులు, మేజర్ రావడం చూసిన ఆ ఉగ్రవాదులు పైనుండే వీళ్ళపై బాంబులు వేస్తూ ఉంటారు. కానీ అమర్ ఏమాత్రం జంకకుండా ఆ బాంబులని తప్పించుకొని మరీ స్థావరానికి వెళ్తాడు. వాళ్ళపై బుల్లెట్ల వర్షం కురిపిస్తాడు. ఒక ఉగ్రవాదిని చంపాక అమర్ని కొంతమంది ఉగ్రవాదులు కలిసి బంధించేస్తారు. ఈ న్యూస్ అంతా ఆ బాగి పిల్లలు టీవీలో టెలికాస్ట్ అవ్వడం చూసి అవాక్కవుతారు. అమర్ బంధించిన సీన్స్ని చూసిన ఆ బాగి భయంతో నోరు మూసుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అమర్కి ఏదైనా ప్రమాదం జరుగుతుందా? అమర్ని బాగి ఏ విధంగా కాపాడుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.